తగలబెట్టేస్తారు. ఎంత అన్యాయమైనటువంటి పరిస్థితి అంటే ఛాలెంజ్ చేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు, అక్కడ మొత్తం మెజారిటీ ఎస్సీలు, ఎస్టీలు, దళితులు ఉన్నప్పటికీ కూడా ఏంటంటే అక్కడ ఉన్నటువంటి అగ్రకుల దురహంకారం అనేది ఈ రకంగా ఉంది. ఈరోజు మేము దళితుల దళితులు ఈరోజు తలెత్తుకొని తిరుగుతా ఉన్నారంటే కారణం అంటే మేమంటే మేమని పోటీలు పడి మాట్లాడుతుంటారు. వైసీపీ వాళ్ళు మాట్లాడతారు, బీజేపీ వాళ్ళు మాట్లాడతారు, టీడీపీ వాళ్ళు మాట్లాడతారు. ఒక్క దళితుల్ని టీటీడీ ఈవోగా చేయండి, అప్పుడు మీరు నిజంగా దళితుల పట్ల సరైనటువంటి వాళ్ళు అని చెప్పి అనుకోవాలి. ఒక్క టీటీడీ చైర్మన్ని దళితుని చేయమనండి, అప్పుడు మాట్లాడమనండి వీళ్ళు దళితుల పక్షపాతాన్ని. ఏడు వేల ఉద్యోగాలు టీటీడీ పర్మనెంట్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి ఈరోజు, ఒక్కడిని భర్తీ చేయరు. ఎంత కాంట్రాక్ట్ సిస్టంలో వీటన్నిటిలో కూడా సర్వనాశనం చేసేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. సిస్టమ్ మొత్తం అదానీలు అంబానీల చేతుల్లోకి ఏ వన్ వెంకటేశ్వర స్వామిని కూడా ఆ టీటీడీని కూడా పూర్తిగా అప్పజెప్పేటువంటి ఒక పరిస్థితి వచ్చేసినటువంటి నేపథ్యంలో మన పోటీ వాళ్ళందరూ కూడా ఆలోచించాలి. ఆఖరికి నిన్న మొన్న మీరు చూసుంటారు, ఈరోజు పరిస్థితులు ఎట్ట తయారైపోయినాయంటే రాఘవులు గారు రాసి రాశాడు, మన సుజాతమ్మ ఇంకొంతమంది కామ్రేడ్స్ పోయి ఆ పుస్తకాలని, అవే కాదు రాఘవ గారు రాసిన పుస్తకము ఇంకా రకరకాల పుస్తకాలన్నీ ఎత్తుకొని పోయి ఈ అక్కడ వాకింగ్కి వచ్చినటువంటి వాళ్ళకి అందరికీ అమ్ముతూ ఉంటే ఆ పుస్తకాలు తీసుకోండి అని చెప్పి మనోళ్ళు చేస్తూ ఉంటే ఎక్కడి నుంచి ఏయ్, ఈ పుస్తకాలు ఇక్కడ అమ్మేదానికి లేదు, ఎట్లా అనుకుంటాడో ఏమనుకుంటాడో నీ కత్తి ఏం చేస్తావు, ఈ పుస్తకాలన్నీ కిందన పోయి తగలబెట్టేస్తామని చెప్పి దౌర్జన్యం చేస్తాం. ఒక మహిళ కనీసమైనటువంటిది లేదు. అంతకుమునుపు కూడా ఇదే మాది. అంతకుమునుపు హరే రామ హరే కృష్ణ దగ్గర అక్కడ ఉన్నటువంటి బుక్ షాప్ మీద డైరెక్ట్గా వచ్చి దాడి చేసి ఇక్కడెక్కడ పెట్టడానికి పుస్తకాలు పెట్టడానికి వీల్లేదని చెప్పి దౌర్జన్యం చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పుడు ఏం జరుగుతాం తిరుపతిలో? టీటీడీలో మీరు ఫలానా కులం కాబట్టి ఫలానా మతం కాబట్టి మీరు ఉండడానికి వీల్లేదు అని చెప్పి తీసేసే కార్యక్రమం ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తన చేస్తున్నటువంటి కార్యక్రమం జరుగుతాం. ఇప్పుడు ఎవరితో సమస్య? మత విశ్వాసులతో ఏ రకమైనటువంటి సమస్య లేక, దేవుడి మీద భక్తి ఉండేవాడు, మత పద్ధతులను ఆచరించేవాడు, మత విశ్వాసం ఉండేవాడు, ఇట్లాంటి వాళ్ళతో ఏం ప్రమాదం? ఆయన ఏ మతస్థుడైనా కానీ ఎక్కడున్నా కానీ వాళ్ళతో ఏ రకమైనటువంటి సమస్య ఉండాలి. మత ఉన్మాదులు ఈరోజు తిరుపతిలో తయారై ఉన్నారు. వాళ్ళు ఈరోజు ఏదో ఒక రకంగా అలజడి సృష్టించడం కోసం తిరుపతిని కేంద్రంగా చేసుకుని రచ్చ చేయడం కోసం ఇది ఒక కార్యక్రమంగా మార్చుకొని దౌర్భాగ్యమైనటువంటి పద్ధతిలో చేస్తున్నారు. వీళ్ళని ప్రశ్నించేవాళ్ళు లేరు.